హలో గైస్, ఇప్పుడు నేను చెప్పబోయే వీడియోలో Noise Remover ఎలా చేయాలి అని, దీనికోసం కైన్ మాస్టర్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి.
కాలం కలిసిరాగా శ్రీరాముడు పద్నాలుగేళ్ళు అరణ్యవాసం
ఇప్పుడు ఈ వీడియోలో బ్యాక్గ్రౌండ్ చూసారు కదా ఎలా డిస్టర్బెన్స్ వస్తుందో.
అరణ్యవాసం చేశాడు. ధర్మరాజు
ఇక్కడ డిస్టర్బెన్స్ పోవాలంటే ఒక్క వన్ క్లిక్తో వెళ్ళిపోతుంది. చూడండి, ఇక్కడ ఉంది కదా Noise Remover అని చెప్పేసి, దీన్ని ఆన్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్లే చేస్తాను, వినండి ఒకసారి.
కాలం కలిసిరాగా శ్రీరాముడు పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేశాడు. ధర్మరాజు పదమూడేళ్ళు అరణ్యవాసం చేశాడు.
ఇప్పుడు చూసారు కదా, బ్యాక్గ్రౌండ్ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే ఈ ప్లేస్ ఉంది కదా, హోమ్ గుర్తు, దీంట్లో చివరిగా ఉన్నది, దీనిలోకి వెళ్ళండి. Sorry, out of option, oh sorry, noise remover అని చెప్పేసి ఇక్కడ ఉంది కదా, ఇది డౌన్లోడ్ చేసుకోండి.